Ntr అంటే ఒక big name in the industry. So మీతో కలిసి Mohanlal గారు కాంబినేషన్, మీరిద్దరూ కలిసి చెయ్యాలి అనే ఒక ఈ కాన్సెప్ట్ మీ దగ్గరికి వచ్చినప్పుడు what you thought, ఏమనుకున్నారు, ఏం ఆలోచించారు?
నాకు first ఎప్పుడైతే శివ గారు కథ చెప్పారో, కథ చెప్పింది కూడా ఇప్పుడు కాదండి, దాదాపు సంవత్సరం రెండు సంవత్సరాల ముందే చెప్పారు.
The
Two years.
చెప్పినప్పుడు ఫస్ట్ క్వశ్చన్ ఆయన అడిగా, ఎవరైతే బాగుంటుంది శివ ఆ క్యారెక్టర్ అంటే Mohanlal, ఆయన అయితే బ్యూటిఫుల్గా ఉంటుంది అని అన్నారు ఆయన. సో Mohanlal గారితో work experience more than acting విషయంలో, సి Janatha Garage లో ఎప్పుడు కాంపిటీషన్ లేదు మా ఎవరు కూడా, మా అందరి మధ్యలో కూడా కాంపిటీషన్ లేదు.
ఓకే ఓకే
మాకు క్యారెక్టర్ సరిపోకపోతే కాంపిటీషన్స్ ఉంటాయి, కానీ ఎవరికి వాళ్ళకి ఆ వాళ్ళ వాళ్ళ వాళ్ళకి దొరికిన పాత్రల్లో ఎక్సెల్ అవ్వడానికి అవకాశం దొరికినప్పుడు కాంపిటీషన్ ఉండదు అక్కడ. And competing with Mohan Mohan Lal garu is is something very చాలా, అంటే నాకు బేసిక్గా ఆయన గురించి మాట్లాడే అర్హత కూడా లేదు, because అంత గొప్ప నటులైన, national award winner, very senior actor, ప్రపంచం మొత్తం ఆయన్ని the complete actor అని పిలుస్తుంది.
yeah.
But more than a complete actor, I think ఈ ఫిల్మ్ ద్వారా I felt that he's he's a complete human being. Mohan Lal garu is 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 the most satisfied person. నేను ఇప్పటిదాకా కలిసిన చాలామంది వ్యక్తుల్లో ఉన్నదాంతో తృప్తి చెందడం అనేది నాకు ఆయనలోనే చూశాను నేను. ఎలా కుదిరింది సార్ ఇంత హ్యాపీగా ఉండడం అని అంటే తృప్తి చెందడం అంటారు ఆయన. అది చాలా తృప్తి చెందిపోయాడు ఆయన. ఈ- ఈ కుర్చీలో కూర్చుంటే ఈ కుర్చీ తృప్తినిస్తుంది ఆయనకి. సో ప్రతి దాంట్లో ఆ తృప్తిని వెతుక్కోవడంలో, తృప్తిని పొందడంలో మనిషి చాలా ఆనందపడిపోయారు ఇంకా. So he's a very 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 happy man.